అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో యువకుడు దారుణ హత్య. తలపై బండరాళ్లతో మొత్తి అతి కిరాతకంగా చంపిన ప్రత్యర్థులు. మృతుని స్నేహితులే చంపేశారని సోదరి శశికళ ఆరోపణ. మదనపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ మృతి బాధాకరం. భౌతిక కాయానికి నివాళి అర్పించిన పీలేరు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి, మదనపల్లి యువ నాయకులు జునైద్ అక్బరీ. పెద్దిరెడ్డి కుటుంబంపై ఆరోపణ చేస్తే ఊరుకోం హెచ్చరించిన వైసీపీ నాయకులు. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డ తంబలపల్లె వైసీపీ నాయకులు. చేపల వేటకి వెళ్లి నిమ్మనపల్లి మండలం రాచేటివారిపల్లి చెరువులో పడి వ్యక్తి మృతి. కేసు దర్యాప్తు చేస్తున్న నిమ్మలపల్లి పోలీసులు.
ఈరోజు మదనపల్లి పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ గారి మరణం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మదనపల్లి పుర ప్రజలకు రెండు పర్యాయాల కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా మదనపల్లి ప్రజలకి విశేషమైన సేవలు అందించారు. అంతేకాకుండా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉత్తమ ప్రతిభ కనపరిచారు. మదనపల్లి పట్టణంలో ఎనిమిది గంటల కంటే కరెక్ట్గా ఎనిమిది గంటలకు ఆ రోజు వర్కర్స్ పనిలేకి దిగి తెల్లవారాలకంతా క్లీన్ చేసేవాళ్ళు. ఎనిమిది గంటల లోపే మొత్తం అంతా కూడా రోడ్లన్నీ క్లీన్ చేసేవాళ్ళు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా బాగా లోతుగా చొచ్చుకుపోయి ప్రజా సమస్యల సమస్యలను క్షుణ్ణంగా ఆయన పరిశీలించి పరిష్కరించేవారు. ఆయన ముక్కుసూటితనం మనిషి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడంలో రాజకీయంగా ఆయనకు మించిన వాళ్ళు ఎవరు లేరు. ఎంతటి వ్యక్తి అయినా సరే ఆయన అనుకున్నది అనుకున్నట్లుగా ఎదురుగా మాట్లాడేవారు. అది కొన్ని చోట్ల ఇబ్బందికర వాతావరణం ఏర్పడి ఉండొచ్చు, కానీ నిజాయితీగా ఆయన మాట్లా మాటల్లో నిజాయితీ.
ఇక డీటెయిల్స్ చూస్తే పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి యువ నాయకులు జునైద్ అక్బరీతో కలిసి ముజీబ్ హుస్సేన్ పార్థివ దేహానికి నివాళి అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
మదనపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ గుండ్లూరు ముజీబ్ హుసేన్ అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమని పీలేరు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం తెల్లవారుజామున ముజీబ్ హుసేన్ అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన పార్థివ దేహానికి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, యువ నాయకులు జునైద్ అక్బరీతో కలిసి తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ నివాళి అర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. అనంతరం ఆర్జే వెంకటేష్ తన కార్యాలయంలో టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్తో కలిసి విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ నల్లారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైన మదనపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ గుండ్లూరు ముజీబ్ హుసేన్ శనివారం తెల్లవారుజామున అనారోగ్యంతో మృతి చెందటం బాధించిందన్నారు.
గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ముజీబ్ హుసేన్ బెంగళూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారని తెలిపారు. వారి మృతి పట్ల మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రగాఢ సానుభూతిని తెలియజేశారని, ఈ సాయంత్రం నిర్వహించే అంతిమ యాత్రలో పాల్గొంటారని తెలిపారు. మదనపల్లి మున్సిపాలిటీలో రెండుసార్లు కౌన్సిల్గా, ఒకసారి మున్సిపల్ వైస్ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా సేవలు అందించారని వెల్లడించారు. ఆయన మున్సిపల్ చైర్మన్ గా ఉన్న సమయంలో మదనపల్లి పట్టణంలో పారిశుద్ధ్య సౌకర్యాలు మెరుగుపరచడానికి గ్యాంగ్ వర్క్ ప్రారంభించారని తెలిపారు. మదనపల్లి మున్సిపాలిటీ అభివృద్ధిలో ముజీబ్ హుసేన్ పాత్ర ఎనలేనిదని కొనియాడారు. రాజకీయ పార్టీలకు అతీతంగా అభిమానించిన ముజీబ్ హుసేన్ మృతి మదనపల్లి ప్రజలకు తీరని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో రాటకొండ మధుబాబు, పూల మురళి తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లిలో యువకుడు దారుణ హత్య. తలపై బండరాళ్లతో మోదీ అతి కిరాతకంగా చంపిన ప్రత్యర్థులు. సునీల్ ను వారి ఫ్రెండ్స్ చంపేశారని మృతుని సోదరి శశికళ ఆరోపణ.
మదనపల్లిలో యువకుడు దారుణ హత్యకు గురి కావడం తీవ్ర కలకలం రేపుతోంది. పోలీసుల కథనం మేరకు పట్టణంలోని బసికొండలో కాపురం ఉంటున్న రఘు కొడుకు సునీల్ కు తల్లిదండ్రులు చనిపోవడంతో అక్క శశికళ సునీల్ ను కూలీ పనులు చేసి పోషించుకుంటోంది. సునీల్ కూడా భవన నిర్మాణం పనులు చేస్తూ అక్కకు చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. ఈ క్రమంలో సునీల్ ను తన సోదరి విషయంలో గొడవ పడ్డవారు గాని, గతంలో రామాచార్ల పల్లె వద్ద హత్యకు గురైన యువకుని కేసులో మొదటి సాక్ష్యంగా ఉన్నందుకు గాని శత్రువులుగా ఉన్న కామెల్లా బాలి, గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్స్ తన తమ్ముడు సునీల్ ను స్థానిక శేషప్ప తోటలోని చింత చెట్టు కిందకు తీసుకెళ్లి పథకం ప్రకారం ఏడు గంటల సమయంలో బండరాళ్లతో తలపై మోపి హత్యదంతం రాత్రి తొమ్మిది గంటలకు వెలుగులోకి రావడంతో మదనపల్లి రెండవ పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. పంచనామా అనంతరం పోస్టుమార్టం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు వివరాలు చేపట్టారు. అయితే హత్యకు పరారైన కారణాలు ఉన్నాయా, ఎవరెవరి పాత్ర ఉందో వివరాలను పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.
సార్ మళ్ళీ ఇంకా ఈడు గౌతంగాడు ఉన్నాడు సార్. గౌతంగాడు కమలాకరు వాళ్ళ విషయంలో ఉన్నారు సార్ వీడు. ఏం తెలియదు సార్ నాకు, ఆ విషయాలు నాకు తెలీదు. వీడి విషయము వీడున్నాడు చూడు బాలి విషయంలో వాడు నన్ను వచ్చి ఇది చేసిన నా వల్ల ఆడ అప్పుడు నా తమ్ముడు ఆడవాడు నా మా అక్కతో ఏం పనిరా నీకు అని చెప్పినప్పుడు వాని ఇంట్లో వాడు ఉండాలి కదా సార్. వాన పడతాంది, ఫుల్గా వాన పడతాంది. ఆ వానలో వచ్చి ఏ మీ అక్కని నేను పెళ్లి చేసుకుంటాను రా అని చెప్పి ఇట్లా దబ్బుకుంటే ఎవడైనా ఊరికే ఉంటారేం సార్? ఎవడైనా ఊరికే ఉంటారేం సార్? అప్పుడు వానికి ఏం నా ముందరే మా అక్కని పట్టుకుంటాడవే. నాకు వాడు కూడా ఉన్నాడంట సార్ దీంట్లో. నాకు వాళ్ళ మీద ఉంది, వీడి మీద ఉంది సార్ డౌట్. కోతంగాడు కమలాకర్ విషయం అని చెప్పినారు చూడండి సార్, వాళ్ళ విషయము మళ్ళీ నా వీడు.
బాలి సార్. అప్పుడు నేను కంప్లీట్ ఇస్తే నాది చెత్త కుప్పలో తీసి అట్లా పడేసినారు సార్, తీసుకోలేదు ఆ ఇన్స్పెక్టరు. నేను కంప్లీట్ ఇచ్చినా నేను రాసినా కూడా నాకు తీసుకోలే, చెల్లడలా.
రెండు రోజుల క్రితం తంబలపల్లి మండలంలో తెలుగుదేశం నాయకులు కృష్ణమూర్తి కుమారుడు గణేష్ పై వైసీపీ నాయకులు దాడి చేశారని పెద్దిరెడ్డి కుటుంబంపై ఆరోపణలు చేయడం తెలుగు యువత నాయకుడు శ్రీరామ్ చిన్నబాబుకు తగదని హితవు పలికారు.
గంజాయి మత్తులో దాడి చేశారని ఆరోపించడం అవాస్తవమని, గంజాయి విక్రయాలు ఎవరి పాలనలో పెరుగుతున్నాయో ఆలోచించి మాట్లాడాలని హితవు పలికారు. ప్రశాంతమైన తంబలపల్లి నియోజకవర్గంలో గొడవలకు కారణం ఎవరో ప్రజలకు తెలుసునని, నియోజకవర్గంలో ఎక్కడ గొడవలు జరిగినా పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఆపాదించడం సరి అయింది కాదని ఖండించారు. శ్రీరామ్ చిన్నబాబు ఇంకోసారి పెద్దిరెడ్డి ఫ్యామిలీ జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Peddamandem M P P Purna Chandrika Ramesh, M P P Umamaheshwar Reddy, Reddy Sekhar, B C నాయకులు సాంబశివ తదితరులు పాల్గొన్నారు.
తంబలపల్లి మండలంలో రెండు రోజులకు ముందు జరిగినటువంటి సంఘటన అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే రెండు బ్యాచ్ల మధ్య జరిగినటువంటి ఘర్షణ, దాన్ని తీసుకు నిన్న బాధితుల్ని పరామర్శించి కొంతమంది నాయకులు బాధితుల్ని పరామర్శించిన తర్వాత మా ఎమ్మెల్యే గారి పైన, ఎంపీ గారి పైన, మినిస్టర్ గారి పైన యథావిధంగా అవాకులు చవాకులు పేలడం జరిగింది. అయితే జరిగినటువంటి సంఘటన మాట్లాడిన వ్యక్తులు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అది పూరి అక్కడ జరిగిన సంఘటనకి మా ఎమ్మెల్యే గారికి సంబంధం ఏముంది? అక్కడ జరిగిన సంఘటన ఇద్దరు బ్యాచ్ల మధ్య గత పది రోజుల నుంచి ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చేసుకుంటూ వాళ్ళు తాగేసి ఎవరో దారిటి పోయే వాళ్ళు తిట్టుకొని కొట్టుకుంటే దాన్ని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారు గంజాయి బ్యాచ్ అని, లేదా మినిస్టర్ గారి మీద, ఎక్స్ మినిస్టర్ గారి మీద, ఎంపీ గారి మీద నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వింటున్నారులే కదా అని చెప్పి, లేదా ఏదో రాజకీయంగా వాళ్ళకేదో అవకాశాల కోసమో ప్రయోజనాల కోసమో ఇంకా సంవత్సరం రోజులు అయిపోతానే ఇంకా పదవులు రాలేదనే సంకల్పంతోనో దేంతోనో ఇష్టం మైకు ముందరకు వచ్చిన ప్రతిసారి ఏ ప్రెస్ మీట్ పెట్టినా సంబంధం లేని విషయాలు ఎక్కడ ఏ మూలన ఏం జరిగినా మాట్లాడేది first Peddireddy family. Peddireddy family నిన్న జరిగిన సంఘటనలో పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధం ఏముంది? దాన్ని తీసుకొని వచ్చి మీరు మీ ఇష్ట ప్రకారం మాట్లాడేస్తా అంటే మేము మీరు మేము తిరగనీయము, ఇండ్లకు వచ్చి కొడతాము. ఇప్పుడున్నది మీ గవర్నమెంటే కదా, మీరే మీరు గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ అంటున్నారు కదా, గంజాయి బ్యాచ్ ఉంటే అరికట్టొచ్చు కదా. సంవత్సరం రోజులు అవుతుంది కదా మీరు అధికారంలోకి వచ్చి. ఏ ఒక్క కేసన్నా తంబలపల్లి మండలంలో గంజాయి సంవత్సరం నుంచి విచ్చలవిడి అయిపోయింది. ఐదు సంవత్సరాల్లో లేని గంజాయి సంవత్సరం నుంచి విచ్చలవిడి అయిపోయి ప్రతి పిల్లవాడు స్కూల్కి పోయేవాడు, కాలేజీకి పోయేవాడు ప్రతి ఒక్కడు నేర్చుకునేంత పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. అయితే దాన్ని అంతా మర్చిపోయి మీరు ఇప్పుడు గంజాయి బ్యాచ్ మీకు ఏది నోటికొస్తే అది మాట్లాడితే వింటూ ఉండ వింటూ ఊరుకోవడం అంటూ ఇంకా జరగదు. నెక్స్ట్ గెలుపుపై మాట్లాడతారు. ఆరు వేల ఏడు వందలు ఆరు వేలు ఏడు వేల మెజారిటీతో అడుక్కుంటూ గెలిచినారని మాట్లాడతారు. అడుక్కుంటూ కాదు, మూడు పార్టీలు మీరు జత మీరు చేయని కుట్ర లేదు. మీరు డబ్బులు పంచి మీరు నాయకులు ఎమ్మెల్సీలు ఎవరెవరో దిగి ఏదేదో చేసినా కూడా మేము ప్రజాస్వామ్యంలో పదివేల ఓట్లతో మేము గెలిచినాం. ఏ ఏ పదవి ఏ అర్హత లేనోడు, ఏ ఏ పదవికి దక్కనోడు, కనీసం ప్రజాస్వామ్యంలో ఎంపీటీసీ కూడా కానోళ్ళు కూడా గెలుపులు గెలుపోటములపై మాట్లాడుతుంటే ఎలా జరుగుతుంది? మేము ప్రజాస్వామ్యంలో.
నేను జిల్లా అధికార ప్రతినిధిని, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా. ఈరోజు ఇక్కడ సమావేశం ఏమంటే, ఒక వ్యక్తి వార్డు మెంబర్గా కూడా గెలిచిన వ్యక్తి ఈరోజు పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఛాలెంజ్ చేస్తాడు. మార్కెట్లో తిరగని వాళ్ళ వరకు ఎందుకు, నేను ఒంటరిగా టూ వీలర్లో వస్తాను, ఆపుకొని చూద్దాం. నీ నీ గవర్నమెంట్ ఉంది, నీ డిపార్ట్మెంట్ మొత్తం నీ వాళ్ళే ఉన్నారు. ఏందయ్యా నువ్వు ఛాలెంజ్ చేసేది? ఎవరితో ఛాలెంజ్ చేస్తున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? ఛాలెంజ్ అంత సీన్ ఉందా నీకే? ఏం మాకేమో ఇదేమో కొత్త అనుకున్నావు? నీకు రాజకీయం కొత్త, మొన్న మొన్న వచ్చిన బుడ్డా పక్కీరు నువ్వు, పుట్టగొడుగు నువ్వు, సాయంత్రానికి పడిపోతావు. నువ్వు పోయి పెద్దిరెడ్డి కుటుంబాన్ని మీద రానేమో తిరగనేమో. నీకు తెలుసు అసలు ఏం జరిగిందోడా? గంజాయి బచ్చే, ఎవరు గంజాయి బచ్చయ్యా? నీ పక్కన తిరుగుతా ఉండేవాళ్ళు గంజాయి బచ్చే. నువ్వు అసలు నువ్వు ప్రశ్నించుకో, నీవు నువ్వు ఎవరితో మాట్లాడతావు, ఏం మాట్లాడతావు అని నీ అర్హత ఏంది నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని వదిలేసి అవునులే ఇది మర్చిపోయినా, ఈ మే నెల కాదు, ఆ డైవర్ట్ పాలిటిక్స్ కావాలంటే తిప్పాలి కదా. ఇంకా డైవర్ట్స్ పాలిటిక్స్ కావాలంటే ఇప్పుడు మీ నాయకుడు చెప్పినాడు మాట నుంచి డైవర్ట్ చేయ వాళ్ళ మీద చెప్పు, ఏందో ఒకటి డైవర్ట్ చేస్తాం. ప్రతి నెల ఏందో ఒకటి చేస్తున్నారు కదా, మీ అందరికీ కూడా తెలుసు, ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు. ప్రతి నెల మీటింగ్లు నేనే పెడతాడా, ప్రెస్ మీట్లో ఏదో ఒకటి చెప్పేది పెద్దిరెడ్డి కుటుంబం మీద ఆ నెల పబ్బం గడుపుకునేది. ఇప్పుడు నెక్స్ట్ జూన్ వస్తుంది కదా, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా రబీ అయిపోయి ఖరీఫ్ ఖరీఫ్ సీజను, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అడుగుతారు, రైతులు రుణమాఫీ అడుగుతారు, రైతులకు మాకేమైనా డబ్బులు ఏమి పంటలు పెట్టుకోవాలని అడుగుతారు. కాబట్టి డైవర్ట్ పాలిటిక్స్ ఇది ఒకటి. పిల్లలు జూన్లో స్టార్ట్ చేస్తున్నారు స్కూళ్ళన్నీ, అమ్మఒడి ఇళ్ళ, వసతి దీవెన ఇళ్ళ, ఇవన్నీ ఏడ అడుగుతారు అని చెప్పేసి ముందుగానే డైవర్ట్ పాలిటిక్స్ మీ పైన పై నుంచి మీకు ఏమైనా ఆర్డర్ వచ్చిందేమో, వచ్చి ఏందో ఒకటి చెప్పరా స్వామి, ఇది లేకపోతే మాకు కష్టము, డైవర్ట్ పాలిటిక్స్ చేయాలా, డైవర్ట్ చేసుకోవాలని చెప్పి చెప్పినారేమో. అభివృద్ధి గురించి మాట్లాడండి అంటే మేము రౌడీలు. అయ్యా కత్తులకి రౌడీలేము, నువ్వు నువ్వు రౌడీవే, నీ దగ్గర పెద్ద బ్యాచ్ ఉండొచ్చు, నువ్వు నువ్వు అన్ని చేయొచ్చు, నువ్వు పెద్ద రౌడీ కావచ్చు, నీ ఇంట్లో నువ్వు రౌడీ, అంతేగాని జనాలకు రౌడీ కాదు. ఎవరయ్యా చేస్తాను కానీ ప్రభుత్వం మీద ఉంది. నువ్వు ప్రభుత్వం ఎక్కి ఎక్కినప్పటి నుంచి దిగేంత వరకు ఎంతమంది ఎన్ని కేసులు వచ్చినాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు వచ్చినాయి, ఎంతమంది వైసీపీ కార్యకర్తలు చంపినారు, ఎంతమంది వైసీపీ కార్యకర్తలు కేసు పెట్టారు, ఎంతమంది వైసీపీ కార్యకర్తలు హింసిస్తా ఉన్నారు నీకు తెలిసినా? అవి తెలుసుకో. రాష్ట్రంలో ఏం డెవలప్మెంట్ ఉండాలని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. డెవలప్మెంట్ గురించి మాట్లా అవునయ్యా, నిన్న ప్రధానమంత్రి వచ్చినారు, స్పెషల్ స్టేటస్ గురించి ఏమన్నా అడిగినారు మీ నాయకుడు?
పోనీ మాకింత కావాలి, లక్ష దగ్గర దగ్గర అరవై వేల కోట్లు అప్పులు చేశారు. ఏం చేశారు? దాన్ని ఏమన్నా నువ్వు చెప్పగలవా? ఏందో నిన్న సంఘటన పిల్లోళ్ళు ఏదో కొట్టుకుని వాళ్ళ వాళ్ళు అంటే మొత్తం మీ బ్యాచ్ ఆడ జరిగిండేది, టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకుంటే వైసీపీ వాళ్ళ మీద చెప్పేసి అందులో కూడా పెద్దిరెడ్డి మేము తిరగనేమో. ఈ ప్రజాక్షేత్రంలో ఇలాంటి టైంలో కూడా పదివేలు పైచులకు మెజార్టీతో గెలిచిన శ్రీ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా మేము ఈవీఎంలు నమ్ముకొని లేము.
ఏదో పర్సనల్గా పిల్లల పిల్లలు వాళ్ళ వాళ్ళు ఏదో పర్సనల్ గొడవలో గొడవ పడిందని కూడా మదనపల్లి చిన్నబాబు గారు వాళ్ళు ఏమన్నారు, మా ఎమ్మెల్యే గారిని మా ఎంపీ గారిని నోటికి వచ్చిన ఈశ్వరుడు నోరు ఇచ్చిందంటే ఏదంటే అది మాట్లాడడానికి కాదన్న. మనకు నోరు ఇచ్చినది మనము ఏం మాట్లాడుతున్నాము, ఎలా మాట్లాడాలి, ఎవరి పైన నిందలేస్తున్నాము నువ్వు ఒకసారి మా వారు మాట్లాడే వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ రోజు ఇంతగా నేను రియాక్ట్ అవుతుంటానంటే దానికి కారణం ఏమంటే, ఈ చిన్నబాబు గారు ఏమన్నారు, గంజాయి బ్యాచ్ అంతా కూడా మా ఎమ్మెల్యే గారు ప్రోత్సహించారు, వాళ్ళ వల్లనే ఈ రోజు ఇంత గొడవ జరిగింది అని చెప్పేసి నన్ను ఏదో ఆరు వేల ఓట్లు ఏడు వేల ఓట్లతో గెలిచినంత మాత్రాన గెలుపు కాదు అన్నారు. అన్న, కూటమి నాయకులు ఏ విధంగా గెలిచారో రాష్ట్రం అంతా తెలుసు, మీకొకరికే కాదు ప్రతి ఒక్క చిన్న బిడ్డను అడిగినా గానీ ఎట్లా గెలిచారు కూటమి నాయకులు అనే విషయము ప్రతి ఒక్కరికి తెలుసన్నా. ఆ విషయం మీకు కూడా తెలుసు ఎలా గెలిచారు అనేది. అది గెలుపు గురించి కాదు మీరు మాట్లాడాల్సింది. మీరేమన్నారు, తిరగనేను ద్వారకనాథ్ రెడ్డి గారిని మీరు ఇట్లా పోవాలంటే ఈ దారిలోనే పోవాలా, నేను అక్కడికి రానివ్వను దాటనివ్వను అని చెప్పన్నారు కదన్నా. మీరు మీరు అలా మాట్లాడేది పద్ధతి కాదు. పద్ధతి గురించి మీరు ఎందుకంటే మా వాళ్ళు చాలా పద్ధతిగా మాట్లాడమని చెప్పారన్న మమ్మల్ని. ఎందుకంటే అసలు ఇట్లా మా రియాక్ట్ కాకూడదమ్మా, ఇది చిన్న చిన్న విషయం ఏదో తుంపర్లో వాళ్ళ పైన అనేసి వాళ్ళ విషయం పెద్దగా పట్టించుకోవద్దండి అన్నారు. కానీ మేము ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటున్నామంటే మీరు కనీసము ఒక ఇదిగా కూడా గెలవలేరు, మీరు ఒక వార్డు మెంబర్గా కూడా గెలవలేరేమో మీరు. అలాంటి వాళ్ళు గొప్ప. ఇప్పుడు మా ఎంపీ గారి గురించి మా ఎమ్మెల్యే గారి గురించి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతుంటే మేము నోరు మూసుకొని ఉండలేము కదా. ఎందుకు ఉండలేమంటే మీ ఇష్టానికి మీరు మీకు నోటికి వచ్చినంత మాట్లాడుతున్నారు, వాళ్ళంతా వీళ్ళంతా అని చెప్పేసి అని. అసలు ఎలా మాట్లాడుతున్నారు మీరు? ఆ విధంగా మాట్లాడుతున్నారు మీరు ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా? మా ఎంపీ గారు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాలంటే ఒక అర్హత ఉండాలన్నా. ఎంపీ పిఎల్ఆర్ అంటే అదొక బ్రాండ్. వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఒక స్టామినా ఉండాలి, ఒక ఇది ఉండాలి, వాళ్ళకంటూ ఒక అర్హత ఉండాలి. మీ అర్హత ఏమిటో మీకంటే ముందు మాకందరికీ తెలుసన్నా. ఆ విషయాలు ఇప్పుడు బయట పెట్టేది పెద్ద గొప్ప కాదు. ఒక అరవై ఆరు మంది ఆ వీళ్ళు మన పద్మశాలులు మన దీని గురించి అనేసి వాళ్ళ మగ్గాల గురించి వాళ్ళందరినీ కూడా ఏదో పేర్లు లేనిపోని పేర్లన్నీ పెట్టిందనేసి అరవై నాలుగు మందిని ఫ్రాడ్ చేసిందనేసి మీరు ఆ డబ్బులతో మీరు ఇది చేసినారు. ఆ డబ్బులంతా కూడా మీరు తీసుకున్నారు. ఇది చిన్నది, ఇదే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మాకు తెలుసు. కానీ మేము ఎందుకులే ఏది ఇప్పుడు కూడా మా ఎంపీ
చాలా నిన్న జరిగిండేది వేరే. మా ఎమ్మెల్యే వాళ్ళని తిట్టడము, అరచడము వాళ్ళకేం తెలియదు. ఇప్పుడు మనం ఊర్లో కొట్లాడుకుంటాము, వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు ఎత్తేయడము, వాళ్ళు తిరగనేమనడము, ఇది నీకు తెగదు, నువ్వు ఇంత ఇట్లా మాట్లాడేది నీకు తగదు. నువ్వెంతో జ్ఞానంగా మీరు పదవి సంపాదించుకోండి. మా ఎమ్మెల్యేని, మా ఎంపీని, మా మంత్రిని ఇలా మీకు మాట్లాడే అర్హత లేదు. మీరు ఎంతో కృతజ్ఞంగా బతకండి. ఊరికెందుకు లేనివన్నీ మీరు ఒక మాట అనేది, మేము ఒక మాట అనేది, అది ఘర్షణలు పడేది. పెద్ద మీరు మాట్లాడే అర్హత లేదు. వాళ్ళు ఏమైనా మీతో మాట్లాడుతున్నారా? మీ శుద్ధి ఎత్తుతున్నారా? ఏం ఎత్తల. మీరు ఊరికే లేనివన్నీ ముందు వేసుకొని అంత గీసుకుంటలా కొట్లాడుకోవాలా. మీరే మీరు మీరు కొట్లాడుకుంటుంది, పెద్దవాళ్ళ మీద దొబ్బేసేది. ఇది తగదు నాయన నీకు. మీరు తెక్కన పనికిరాని మాటలు మాట్లాడద్దు. మీరు ఎంతో గౌరవంగా బతకండి. మీరు బాగా ప్రజలకు చేయండి, సేవ చేయండి. ప్రజలకు సేవ చేయకన్నా నువ్వు రా, మా ఎమ్మెల్యే గారు ఎంతో మా తమ్మాలపల్లికి మేమెంతో రుణపడి ఉన్నాం. తమ్మాలపల్లికి మన ఎమ్మెల్యే గారు ద్వారకన్న గారు ఎంత పని, ఎంత అభివృద్ధి పని చేసావని మీరు మాట్లాడితే మీకు తగదు. మీరు ఎంతో కృతజ్ఞంగా బతకండి. ఊరికి అక్కర్లేని మాటలు మాట్లాడేది, మీరు ఒక మాట అనేది, మేము ఒక మాట అనేది, వాళ్ళు లేనివన్నీ పూసేది వాళ్ళకు. వాళ్ళు ఏమన్నా ఉండాలి, మీరే మీరు కొట్లాడుకో.
మదనపల్లి గ్రామీణ మండలం బెస్తపల్లిలో పిచ్చి కుక్క వీరంగం సృష్టించింది. పిచ్చి కుక్క దాడిలో వృద్ధురాలికి తీవ్ర గాయాలు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు.
మదనపల్లి గ్రామీణ మండలం కొండామారిపల్లి పంచాయతీలో శనివారం ఉదయం పిచ్చి కుక్క వీరంగం సృష్టించింది. కనిపించిన వారిని కనిపించినట్లు కరిచి వృద్ధులను, చిన్నపిల్లలను గాయపరిచింది. సుమారు పదిహేడు పాడి ఆవులను కరిచి తీవ్రంగా గాయపరిచింది. పిచ్చి కుక్క దాడిలో పశువులు గాయపడ్డారని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పిచ్చి కుక్కని చంపేందుకు గ్రామస్తులు సన్నద్ధమయ్యే లోపే అక్కడి నుంచి వెళ్లిపోయిందని తెలిపారు.
నిమ్మనపల్లి మండల రాచవేటవారిపల్లె పంచాయతీ ఆచర్లపల్లి వద్ద ఉన్న ముసలనాయన చెరువులో ఓ వ్యక్తి మృతి చెంది నీటిపై తేలాడిన సంఘటన శుక్రవారం మండలంలో చోటు చేసుకుంది.
పోలీసుల వివరాల మేరకు ఆచర్లపల్లి సమీపంలోని ముసలినాయన చెరువులో ఓ వ్యక్తి చేపల కోసం వచ్చి మృతి చెంది తేలి ఆడుతున్నాడని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారాన్ని అందించారు. సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహం కోసం దర్యాప్తు కొనసాగించారు. మృతదేహం కుడి చేతిపై ఎల్లయ్య అనే పచ్చబొట్టును గుర్తించామని, అదే సమయంలో గ్రామంలో విచారించగా బోడిమల్ల జగన్నాథం మూడు రోజుల నుంచి కనపడటం లేదని తెలియడంతో పోలీసులు వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి జగన్నాథం భార్య చిన్న బుజ్జి, తమ్ముడు రమణ వచ్చి భర్త బోడిమల్ల జగన్నాథం అని గుర్తుపట్టడం జరిగిందన్నారు. అనంతరం మృతుని భార్య చిన్నబుజ్జి, తమ్ముడు రమణ మీడియాతో మాట్లాడుతూ తన భర్త బుధవారం ఉదయం మదనపల్లిలో తన బంధువులు ఆసుపత్రిలో ఉన్నారని చూసి వస్తానని వెళ్లాడని, తాను బుధవారం మధ్యాహ్నం నుంచి ఇంటికి రాలేదని, ఫోన్ కూడా పనిచేయలేదని అన్నారు. భర్త ముసలి నాయన చెరువులో చేపల కోసం వెళ్లి ప్రమాదవశాత్తు చెరువులో మునిగి చనిపోయాడని భార్య చిన్నబుజ్జి తెలిపారు. మృతుడు రాచవేటివారిపల్లి కాలనీకి చెందిన డి మల్లయ్య కుమారుడు బోడిమల్ల జగన్నాథంగా నిర్ధారించామని పోలీసులు తెలిపారు. మృతదేహానికి సంఘటనా స్థలంలోనే పోస్టుమార్టం నిర్వహిస్తామని తెలిపారు.
పేరు కదా ఆయన పేరన్నా?
జగన్నాథ.
బోడుమల్ల జగన్. ఏమవుతారన్న మీకు ఆయన?
అన్న అవుతాడు సార్.
ఆయన ఎందుకన్నా ఇక్కడ చనిపోయింది? మామూలుగా చేపలు పట్టే
మామూలుగా చేపలు పట్టుకుని వస్తాడు సార్, ఒకరి జతకు పోడాడా, మామూలుగా చేపలు పట్టుకొని వచ్చి అమ్ముకుంటూ ఉంటాడు.
మందు అలవాటు అలాంటిది ఏదైనా ఉందానా?
మందు తాగుతాడు సార్.
తాగుతాడా? ఎన్ని రోజుల నుంచి కనిపించట్లేదన్నా?
మూడు రోజుల నుంచి.
ఏదైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ అలాంటిది
ఏం లేదు సార్. మామూలుగా ఆయన ఊరికి వెళ్ళిపోతాడు సార్. ఈడ ఉన్నట్లే ఉంటాడు, ఊరికి వెళ్ళిపోతాడు, వచ్చేస్తా ఉంటాడు అట్లా.
ఎంతమంది అన్న పిల్లకాయలు ఆయనకి?
ఇద్దరు సార్.
ఏ ఊరన్నా ఆయనది?
గార్బూస్ సార్.
గారబుర్జు. గారబుర్జులో ఎక్కడ?
ఈ సచివాలయం ముందర కాలనీలో.
సెలవు.
చిన్నబుజ్జి సార్.
ఆయన చనిపోయిన ఆయన ఏమవుతాడు మా మీకు?
భర్త సార్.
ఎప్పటి నుంచి కనిపించట్లేదు మా ఆయన?
సార్ బుధవారం నా తెల్లారి ఉన్నారు సార్. హాస్పిటల్ కాడికి పోయి మీ అక్కని తోడుకొని వస్తాను, నీళ్ళు కాగబెట్టి ఉండే. సరేనని నీళ్ళు కాకపోయిన పోయేసి నేను పనికి వెళ్ళిపోయినా, మళ్ళీ వచ్చిందా సార్.
ఆ బుధవారం రోజు బాగానే ఉన్నాడమ్మా ఆయన? మామూలుగా చేపలు పట్టే అలవాటు అది ఉందామా?
ఉన్నాను సార్.
ఎన్ని రోజుల నుంచి కనిపించట్లేదు ఆయన?
బుధవారం నింటున్నా సార్. ఇంకా పల్లికాటికి పోయినాడేమోలేని నేను ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ నిన్ననే మా కూతురు అటు నుంచి వచ్చింది, పల్లికాటి నుంచి అటుకు వచ్చింది లేదమ్మా అని. మళ్ళీ అప్పటి నుంచి చేస్తాను ఉన్నాం సార్ ఫోను.
ఎంత మా ఆయన వయసు ఎంత ఉంటుందమ్మా? ఎంతమంది పిల్లకాయలమ్మా మీకు?
ఇద్దరు సార్.
ఏం చేస్తారు పిల్లకాయలు?
పాప తొమ్మిదో క్లాస్ చదువుతుంది, బాబు ఏడు సార్.
పేరుమా పిల్లకాయల పేర్లుమా?
మహిత, మహేష్.
మీ
ఇప్పుడు మీ భర్తనే నిర్ధారించినారమ్మా?
సార్ నాకు మీరు పేరు చెప్తా అంటే వాళ్ళ ఆయన పేరు అదేను సార్. చూసినా సార్, అది తెలుస్తుంది, ముఖం కానీ గుర్తు చిక్కలేదు సార్.
అదే అచ్చ.
మొహం గుర్తు చిక్క.
పట్టణంలోని చిత్తరంజన్ రోడ్లోని ఓ ఇంట్లో యువకుడు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. ప్రముఖ వేద పండితులు బాబు స్వామి వద్ద యువకుడు డ్రైవర్ గా పనిచేస్తున్నట్లు సమాచారం. మృతుడు బందార్లపల్లి గ్రామానికి చెందిన చిరంజీవిగా గుర్తింపు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పలమనేరు అటవీ పరిధి గౌని చెరువు వద్ద గజరాజు మృతి చెంది ఉందని స్థానికులు శనివారం అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు.
ఘటనా ప్రాంతానికి చేరుకున్న అధికారులు ఏనుగు ఎందుకు మృతి చెందిందో దర్యాప్తు చేస్తున్నారు. కాగా ఇదే చెరువునందు గత రెండు రోజుల ముందు రెండు ఏనుగులు జలకలాడుతూ కనిపించాయి. వాటిని స్థానికులు కెమెరాలలో కూడా దృశ్యాలను చిత్రీకరించారు. అందులో ఉన్న ఏనుగు మృతి చెందినదా లేదా మరింకేదైనా ఏనుగా అనేది అధికారుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వరి సురేష్ కుమార్, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి మస్తాన్లు డిమాండ్ చేశారు.
మే ఇరవైవ తేదీన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మెలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సభ్యులు పాల్గొంటారని కమిషనర్కు శనివారం సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వర్రి సురేష్ కుమార్ మస్తాన్లు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వ లెక్కలు చెబుతున్నా అమలు జరగటం లేదన్నారు. అవుట్ సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ చేయాలన్నారు. పన్నెండవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని, కార్మిక చట్టాలను కొనసాగించి లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రైవేటీకరణ విధానాలను నిలుపుదల చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. ఇతర డిమాండ్లతో ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలపై ఒకరోజు సమ్మె నిర్వహిస్తామన్నారు. మున్సిపల్ కార్మికులకు ఇంజనీరింగ్, శానిటేషన్ తేడా లేకుండా కనీస వేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, మరణించిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యులను తీసుకోవాలని, స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు కనీస వేతనాలు ఇవ్వాలని, ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని డిమాండ్లతో సమ్మె నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షురాలు Indrani, treasurer Devendra, Madanapalle municipal workers union ప్రధాన కార్యదర్శి నాగరాజు, ఉపాధ్యక్షులు పృథ్వీరాజ్, సహాయ కార్యదర్శి ముబారక్, ఏఐటియుసి టౌన్ కార్యదర్శి తిరుమలప్ప, శ్రీనివాసులు, ఉమారాణి, భాగ్యలక్ష్మి, రాధా, వంశీ, ఓబులేష్లు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.